శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం మీ గోత్రనామాలతో నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
Vrushabha Rasi జాతకులారా, మీకు నమస్కారం. జ్యోతిష్శాస్త్రంలో గ్రహాల రాజు, నవగ్రహాలకు అధిపతి, తేజోమయుడు, ఆరోగ్యకారకుడు మరియు ఆత్మకారకుడు అయిన సూర్యభగవానుడి గమనంలో మార్పు ఎల్లప్పుడూ ఒక ముఖ్యమైన ఖగోళ మరియు జ్యోతిష సంఘటనగా పరిగణించబడుతుంది. ప్రతి నెల సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రాశి మార్పును సంక్రాంతి అని పిలుస్తారు. ఈ క్రమంలో జూన్ పదిహేను నుండి జూలై పదహారు వరకు సూర్యభగవానుడు తన గమనంలో ఒక కీలకమైన మార్పును చెయ్యబోతున్నాడు. ఇప్పటివరకు తన మిత్రుడైన శుక్రుడి రాశి అయిన వృషభరాశిలో సంచరించిన సూర్యుడు జూన్ పదిహేనున బుధుడి రాశి అయిన మిథున రాశిలోకి ప్రవేశించనున్నాడు. దీనినే మిథున సంక్రాంతి అని అంటారు. ఈ గోచారం సుమారు నెల రోజుల పాటు, అంటే జూలై పదహారు వరకు కొనసాగుతుంది. సూర్యుడి ఈ రాశి మార్పు అన్ని రాశుల వారిపైనా తన ప్రభావాన్ని చూపినప్పటికీ వృషభరాశి జాతకులకు ఇది మరింత ప్రత్యేకమైనది మరియు ప్రభావవంతమైనది. ఎందుకంటే గత నెల రోజులుగా సూర్యుడు మీ లగ్నంలో, అంటే మీ రాశిలోనే సంచరించాడు. ఈ సంచారం మీ వ్యక్తిత్వం, ఆరోగ్యం, ఆలోచనా విధానం మరియు సమాజంలో మీ గుర్తింపుపై నేరుగా ప్రభావం చూపింది. ఇప్పుడు ఆ సూర్యుడు మీ రాశి నుండి రెండవ స్థానంలోకి, అనగా ధన, కుటుంబ, వాక్ స్థానంలోకి అడుగుపెడుతున్నాడు. ఒక గ్రహం మన రాశి నుండి రెండవ స్థానంలోకి వెళ్ళినప్పుడు దాని ప్రభావం మన జీవితంలోని అత్యంత ప్రధానమైన అంశాలైన ఆర్థిక పరిస్థితి, కుటుంబ సంబంధాలు మరియు మన మాట తీరుపై చాలా స్పష్టంగా మరియు బలంగా కనిపిస్తుంది. అందుకే రాబోయే నెల రోజుల పాటు వృషభరాశివారు కొన్ని విషయాలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని, అదే సమయంలో కొన్ని సువర్ణావకాశాలను అందిపుచ్చుకోవాలని జ్యోతిష పండితులు సూచిస్తున్నారు. ఈ విశ్లేషణ మీ చంద్రరాశి లేదా లగ్నం వృషభమైతే మీకు సంపూర్ణంగా వర్తిస్తుంది. సూర్యుడు మీ రాశికి రెండవ స్థానమైన మిథునంలోకి ప్రవేశించడం వల్ల దాని ప్రభావం మీ జీవితంలోని మూడు ముఖ్యమైన రంగాలపై ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలకు వస్తే రెండవ ఇల్లు ప్రధానంగా ధనాన్ని, సంపాదనను, బ్యాంకు బ్యాలెన్సును మరియు కూడబెట్టిన ఆస్తులను సూచిస్తుంది. ఈ స్థానంలోకి రాజగ్రహమైన సూర్యుడు రావడం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఇది ఒకవైపు మీకు ధనలాభాన్ని సూచిస్తూనే మరోవైపు ఖర్చులను కూడా పెంచుతుంది. ప్రభుత్వ రంగంలో పనిచేసేవారికి, తండ్రి వ్యాపారంలో ఉన్నవారికి లేదా ప్రభుత్వ కాంట్రాక్టు ద్వారా లబ్ధి పొందాలనుకునేవారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. మీ ప్రతిభకు, మీ మాటకు విలువ పెరిగి దాని ద్వారా కొత్త ధన సంపాదన మార్గాలు ఏర్పడవచ్చు.
ఉన్నత అధికారుల ప్రశంసలు పొంది పదోన్నతులకు కూడా అవకాశం ఉంది. అయితే ఇదే సమయంలో ఊహించని ఖర్చులు కూడా ఉంటాయి. సూర్యుడు ఒక ఉష్ణగ్రహం కాబట్టి దాని ప్రభావం వల్ల డబ్బు చేతిలో నిలవకుండా నీరులా ఖర్చయ్యే అవకాశాలు ఎక్కువ. కుటుంబంలో శుభకార్యాలు, ఆరోగ్య సమస్యలు లేదా గృహ సంబంధిత ఖర్చులు ఆకస్మికంగా రావచ్చు. అందుకే ఈ సమయంలో డబ్బును అనవసర విషయాలకు, విలాసాలకు ఖర్చు పెట్టకుండా భూమి, బంగారం లేదా ఇతర స్థిరమైన విషయాలపై పెట్టుబడి పెట్టడం చాలా మంచిది మరియు తెలివైన నిర్ణయం. మీరు ఇప్పుడు చేసే పెట్టుబడి దీర్ఘకాలంలో మీకు ఊహించని లాభాలను తెచ్చిపెడుతుంది. ఆర్థిక విషయాలలో ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు అనుభవిజ్ఞులైన పెద్దల సలహా తీసుకోవటం ఉత్తమం. రెండవ స్థానం వాక్కును, అంటే మన మాట తీరును కూడా సూచిస్తుంది. సూర్యుడి ప్రభావం వల్ల మీ మాటల్లో అధికారం, ఆధిపత్య ధోరణి స్పష్టంగా పెరిగే అవకాశం ఉంది. మీరు చెప్పిందే సరైనది అనే వాదనకు దిగవచ్చు మరియు మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దే ప్రయత్నం చేయవచ్చు. ఈ లక్షణం కార్యాలయంలో మీ నాయకత్వ పటిమను ప్రదర్శించడానికి, మీ కింద పనిచేసేవారిని నియంత్రించడానికి మేలు చేసిన కుటుంబ సభ్యులతో మరియు స్నేహితులతో సంబంధాలను తీవ్రంగా దెబ్బతీసే ప్రమాదం ఉంది. మీ మాటల తీవ్రత వల్ల మీ ఆత్మీయులు బాధపడవచ్చు. కాబట్టి ఈ నెల రోజుల పాటు మాట్లాడే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. మీ మాట కఠినం, ఆజ్ఞాపకం కాకుండా సౌమ్యంగా, ప్రేమగా ఉండేలా చూసుకోండి. లేకపోతే అనవసర అపార్థాలు, తీవ్రమైన వాగ్వాదాలు తలెత్తి మానసిక ప్రశాంతతను కోల్పోతారు. ఈ సంచార సమయంలో కుటుంబ జీవితంలో కూడా కొన్ని వడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంది. సూర్యుడి ఉష్ణ స్వభావం మరియు అహంకార ప్రవృత్తి కుటుంబంలో చిన్న చిన్న కలహాలకు, అభిప్రాయ భేదాలకు దారితీయవచ్చు. ముఖ్యంగా తండ్రి లేదా కుటుంబంలో పెద్దవారితో మీ సంబంధాలలో కొంత గర్వంతో కూడిన ఘర్షణ వాతావరణం ఏర్పడవచ్చు. వారి సూచనలను మీరు తేలికగా తీసుకునే అవకాశం ఉంది. ప్రతి చిన్న విషయానికి ఆవేశపడకుండా ఓపికతో మరియు వినయంతో వ్యవహరించడం చాలా ముఖ్యం. ఇదే కాలంలో మీకు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశం లభిస్తుంది. ఇది చాలా మంచి పరిణామం. కుటుంబంలో ఏర్పడే ఈ వేడిని తగ్గించడానికి, సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి ఈ అవకాశాన్ని తప్పక ఉపయోగించుకోండి. ఒక పుణ్యక్షేత్ర సందర్శన లేదా ఒక ఆహ్లాదకరమైన విహారయాత్రను ప్లాన్ చేసుకోండి. ఇది మీ మధ్య బంధాన్ని బలోపేతం చేస్తుంది మరియు మానసిక ప్రశాంతతను తిరిగి ఇస్తుంది.
ఇక ఆరోగ్య విషయానికి వస్తే, సూర్యుడు ఆరోగ్యానికి కారకుడైనా రెండవ ఇంట్లో అతని సంచారం కొన్ని ఆరోగ్య సమస్యలను సూచిస్తుంది. రెండవ ఇల్లు ముఖాన్ని, గొంతును మరియు ముఖ్యంగా కుడి కన్నును సూచిస్తుంది కాబట్టి ఈ సమయంలో కళ్లకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ.
కళ్ళు మండటం, నీరు కారడం, కళ్ళు ఎర్రబడడం మరియు తలనొప్పి వంటివి గమనించవచ్చు. ఎండలోకి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా నాణ్యమైన కళ్లజోడు ధరించండి మరియు కంప్యూటర్ ముందు ఎక్కువసేపు పనిచేసేవారు కళ్లకు తగినంత విశ్రాంతి ఇవ్వండి. సాధారణంగా శరీరంలో వేడి పెరగడం, నోటిపూత, గొంతునొప్పి మరియు డీహైడ్రేషన్ వంటి సమస్యలు కూడా ఇబ్బంది పెట్టవచ్చు. ద్రవ పదార్థాలు, కొబ్బరి నీళ్లు, పండ్లరసాలు ఎక్కువగా తీసుకోండి. ఈ సమయంలో ఏకాగ్రత కొద్దిగా లోపించే అవకాశం ఉన్నందున వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వేగంగా ప్రయాణించడం, పరధ్యానంగా ఉండటం వంటివి అస్సలు చేయవద్దు. అయితే గ్రహాల సంచారం వల్ల కలిగే ఇలాంటి ప్రతికూల ప్రభావాలను చూసి ఆందోళన చెందనవసరం లేదు. వాటిని తగ్గించుకోవడానికి మరియు అనుకూల ఫలితాలను పెంచుకోవడానికి మన మహర్షులు జ్యోతిషశాస్త్రంలో కొన్ని శక్తివంతమైన మరియు సులభమైన పరిహారాలను సూచించారు. వృషభరాశివారు ఈ నెల రోజుల సమయంలో వీటిని భక్తి శ్రద్ధలతో పాటిస్తే చాలా మంచి ఫలితాలను పొందుతారు. ఇందులో అత్యంత ప్రభావవంతమైన పరిహారం సూర్యమంత్ర జపం. వీలైనవారు, ఆరోగ్యం సహకరించేవారు ప్రతిరోజూ ఉదయం స్నానం చేశాక సూర్యోదయం సమయంలో ఓం సూర్యాయ నమః లేదా మరింత శక్తివంతమైన ఓం ఘృణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపి ప్రతికూల శక్తుల నుండి కాపాడుతుంది. ఇది కాకుండా ప్రతి ఆదివారం లేదా వీలైతే ప్రతిరోజూ ఉదయం ఆదిత్య హృదయం పారాయణం చేయడం వల్ల అన్ని రకాల కష్టాలు, శత్రుభయాలు తొలగిపోయి జీవితంలో విజయం చేకూరుతుంది. మరొక సులభమైన శక్తివంతమైన పరిహారం సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం. ప్రతిరోజూ ఉదయం ఒక రాగి చెంబులో శుభ్రమైన నీరు, కొద్దిగా బెల్లం, ఒక ఎర్రని పువ్వు వేసి సూర్యభగవానుడికి ఎదురుగా నిలబడి సమర్పించండి. ఆదివారం రోజున మీ శక్తి కొలది గోధుమలు, బెల్లం లేదా ఎర్రటి వస్త్రాలను పేదవారికి దానం చేయడం కూడా ఎంతో మేలు చేస్తుంది. జ్యోతిషశాస్త్రంలో సూర్యుడు తండ్రికి కారకుడు కాబట్టి ఈ సమయంలో మీ తండ్రిని, తండ్రిలాంటి వారిని, గురువులను గౌరవించడం, వారి ఆశీస్సులు తీసుకోవడం ద్వారా కూడా సూర్యుడి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. చివరగా వృషభరాశివారికి జూలై పదహారు వరకు కొనసాగే ఈ సూర్య సంచారం ఒక మిశ్రమ ఫలితాలనిచ్చే కాలం. ఇది మిమ్మల్ని ఆర్థికంగా, ఆరోగ్యపరంగా మరియు సంబంధాల పరంగా కొంత పరీక్షకు గురిచేసే సమయం. అయితే ఇదే సమయంలో సరైన ప్రణాళికతో, జాగ్రత్తతో ముందుకు వెళితే మంచి పెట్టుబడులు పెట్టడానికి, వృత్తిలో రాణించడానికి మరియు కుటుంబంతో సంతోషంగా గడపడానికి కూడా అద్భుతమైన అవకాశాలను ఇస్తుంది. ఆవేశానికి, అహంకారానికి లోను కాకుండా మాటలో సౌమ్యతను పాటిస్తూ, ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తూ, పైన చెప్పిన పరిహారాలను శ్రద్ధగా పాటిస్తే ఈ గ్రహ సంచారం వల్ల కలిగే దుష్ప్రభావాలను అధిగమించి అనుకూల ఫలితాలను సంపూర్ణంగా పొందవచ్చు. సూర్యభగవానుడి కృప మీపై ఎల్లవేళలా ఉండాలని ఆశిస్తున్నాము.